Visakha steel plant ప్రైవేటీకరణను తక్షణమే వెనక్కి తీసుకుంటున్నట్టు ప్రధాని మోదీ ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తూ కార్మికులు రోడ్డెక్కుతున్నారు. ప్లాంట్కి సొంత గనులు కేటాయిస్తున్నట్లు విశాఖ వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటన చేయాలని అఖిలపక్ష కార్మిక సంఘాల నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. విశాఖలోని గాంధీ ధర్నా చౌక్ వద్ద చేపట్టిన దీక్షలో కార్మిక సంఘ నేత జగ్గు నాయుడుతో మా Uttarandhra incharge Durga Prasad face to face.
Visakha steel plant ప్రైవేటీకరణ రద్దు చేస్తున్నట్టు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఏర్పాటు చేస్తున్నట్టు విశాఖ వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటన చేయాలని కోరుతూ వామపక్షాలు భారీ ఎత్తున విశాఖలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఆ కమ్యూనిస్ట్ నాయకులు ఉన్నారు. సార్ జగన్ గారు చెప్పండి, ప్రధానంగా ఏదైతే మోడీ పర్యటనలో మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రధానమంత్రి మోడీ గారు విశాఖపట్నం వస్తున్నారు. ఆయన విశాఖపట్నం అడుగు పెట్టే ముందే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని అమ్మకాన్ని నిర్ణయాన్ని వెనక్కి రద్దు చేస్తున్నాం. దీన్ని సెయిల్లో విలీనం చేస్తాం, సొంత గనులు కేటాయిస్తాం, పూర్తి ఉత్పత్తి సామర్థ్యం నడిపిస్తాం, దీనికి అవసరం వర్కింగ్ క్యాపిటల్ అన్ని ఏర్పాటు చేస్తాం, నిర్వాసితులు ఉద్యోగాలు ఇస్తాం అన్నది స్పష్టంగా ప్రకటించాలి. ఆ ప్రకటనగా చేయకపోతే ఖచ్చితంగా రేపు జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకం, కార్మికులు, ప్రజా సంఘం కలిపి ఖచ్చితంగా మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తూ ఉన్నాం.
అంటే మీరు గత 4 ఏళ్ళు బట్టి భారీ ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా వెనక్కి వచ్చిన కనబట్టలేదు. సో విశాఖ వేదిక మోడీ ఏ విధంగా ప్రకటన చేస్తున్నారు అనుకుంటున్నారు?
బయటికి ప్రకటన చేస్తుంది రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలే మా ముఖ్య ప్రకటన చేస్తున్నారు. ఆచరణకు వచ్చేసరికల్లా దీనికి విరుద్ధంగా కార్పొరేట్ ప్రయోజనాలకు అనుగుణంగా కార్యాచరణ చేపడుతున్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ 1,00,000 మందికి ఉపాధి కల్పిస్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి 54,000 కోట్ల రూపాయలు డివిడెండ్ పన్నుల రూపంలో చెల్లించింది. దీన్ని నట్టాడు ముంచేసి అనకాపల్లి జిల్లా నక్కపల్లి ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం ఈ రోజు ఆగబాగాను చర్యలు చేపడుతున్నారు. అంటే ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ వస్తే కోట్లాది రూపాయలు ఎన్నికల్లో వాళ్ళు నిధులు ఇస్తారు. స్టీల్ ప్లాంట్ అయితే ప్రభుత్వానికి ప్రజలకు చెందుతుంది. కాబట్టి వాళ్ళ ప్రయోజనాల కోసం దేశ ప్రయోజనాల్ని రాష్ట్ర ప్రయోజనాలు ఫలంగా పెట్టేదానికోసం కేంద్రం ఒడిగొడుతుంటే దాన్ని నిలువరించాల్సిన పోయి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం అడుగులు పాలనకి అడుగులు అడుగుతాడని చెప్పిన దుర్మార్గ విషయం. కాబట్టి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అంటే జోక్యం చేసుకుని ప్రధాని చేత స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయాన్ని రద్దు చేయించాలి, దీన్ని సేల్లో విలీనం చేయించాలి, సొంతగా కేటాయించే విధంగా రేపు ప్రకటన చేయించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూడా ప్రజా వ్యతిరేకతని మూటగట్టుకోవాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
మంత్రి నారాయణ గారు కూడా విశాఖ వేదికగా ప్రకటించారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా జరగదు, దానికి నేనే హామీ చెప్పి.
పైకి వాళ్ళు ఎన్ని ప్రకటనలు చేసినప్పటికీ వాస్తవానికి ఈ ప్రైవేటైజేషన్ అనేది లేదంటే తగిన ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించడం అనే ప్రక్రియ చాలా కాలం నుంచినే ప్రారంభమైంది. గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు డిజిన్వెస్ట్మెంట్ పేరు మీద, పెట్టుబడుల ఉపసంహరణ పేరు మీద ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా దెబ్బతీయడం ప్రారంభమైంది. ఇప్పుడు ప్రభుత్వ రంగ పరిశ్రమలు అనేటివి నష్టాల్లో ఉన్నాయనే పేరు మీద ఈరోజు కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఈ విధానాలు చేపట్టడం జరుగుతోంది. దీనికి ప్రత్యక్షమైన ఉదాహరణ, ఒకవైపు వైజాగ్ స్టీల్ ప్లాంటు మొత్తం ఎంతో పెద్ద మార్కెట్ని కలిగి ఎన్నో లాభాలు సంపాదిస్తున్న ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్నే క్రమంగా దెబ్బతీసి దాని యొక్క మార్కెట్ను కార్పొరేట్ కంపెనీలకు అప్పగించడానికి మిట్టల్ ఎవరైతే ఈ స్టీల్లో పెద్ద కార్పొరేట్ కంపెనీ ఉందో ఆ కార్పొరేట్ కంపెనీకి ప్రైవేట్ రంగంలో నక్కపల్లి దగ్గర ఏర్పాటు చేయడానికి ప్రభుత్వము అనుమతులిస్తోంది.
దానికి వైజాగ్ స్టీల్ ప్లాంట్కు క్యాప్టివ్ మైన్స్ లేని పరిస్థితుల్లో దాన్ని కేటాయించుకోకుండా ఈరోజు మిట్టల్ కంపెనీకి క్యాప్టివ్ మైన్స్ కేటాయించడానికి చర్యలు చేపట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మిగతా వాళ్ళందరూ కూడా అడుగుతున్నారంటే ప్రభుత్వ రంగ పరిశ్రమల పట్ల ఈ ప్రభుత్వ వైఖరి ఎలా ఉందో స్పష్టంగా తెలుస్తోంది. వీళ్ళు ప్రజాధనంతో నిర్మించబడిన ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా దెబ్బతీసి కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేయడానికి ఈ విధానాలు చేపడుతున్నారు. కాబట్టి ఈరోజు మొత్తం దేశంలో ఉండే బ్యాంకులు, విమానాశ్రయాలు, రైల్వేలు, ఎల్ఐసి అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటు కంపెనీలకు అప్పగిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రజలు ఒక్క వైజాగ్ స్టీల్ ప్లాంటే కాదు, మొత్తం ప్రభుత్వ ధనంతో నిర్మించబడిన అన్ని ప్రభుత్వ రంగ సంస్థల యొక్క పరిరక్షణ కొరకు పెద్ద పోరాటాన్ని నిర్మించాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మోడీ విశాఖ పర్యటనకు వస్తున్న సందర్భంగా వామపక్షాల తరఫున మా నిరసన వ్యక్తం చేసి ప్రభుత్వ రంగ పరిశ్రమల పరిరక్షణ కొరకు జరుగుతున్న ఈ పోరాటం యొక్క వాణిని వినిపించే ఉద్దేశంతో ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం జరుగుతోందని తెలియజేస్తున్నాం.
రైట్, చూస్తున్నాం ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం తక్షణమే నరేంద్ర మోదీ విశాఖ వేదికగా వెనక్కి తీసుకుని ప్రకటన చేయాలి. అదేవిధంగా సొంత గనులు కూడా ఏర్పాటు చేసి ప్రకటన చేయాలి. అదేవిధంగా శాశ్వత ఉపాధి హామీ కలిగి ఎవరైతే నిర్వాసితున్నారో వారికి కూడా శాశ్వత ఉపాధి హామీ కల్పేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖలో ప్రకటన చేయాలి. లేని పక్షంలో మాకు ఉధృతంగా మేము ఆ నిరసన ప్రదర్శన చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి వామపక్ష నాయకులు మనతో పాటు చెప్తున్నారు. Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakha నుండి.